కెమెరామెన్ అజయ్ నా దత్తపుత్రుడు. సో మా అబ్బాయి కన్నా కొంచెం మనసు చిన్న, సో అందుకని నేను దత్తపుత్రుడు అని పిలుస్తాను. అలా అందుకనే కాదు, నాకు బాగా క్లోజ్ అనమాట. మా అబ్బాయిని చూసినట్టే ఉంటుంది. 24/7 వీటితోటే ఎక్కువ ఉంటుంటాను. షూట్స్ కానీ what ever fun కానీ చాలా అల్లరి చేస్తాడు. ఇలా కనిపిస్తున్నాడు రాముడు మంచి బాలుడు కానీ కాదు, అజయ్ చాలా అల్లరుడు. సో ఏమో వెరైటీగా కనిపించాడు, నేనైతే షాక్ అయినా పంచి కట్టుకొని. సంక్రాంతి స్పెషల్ అంతా ఫస్ట్ వీడి నుంచే స్టార్ట్ అవుతుంది ఇవాళ.
అందరికీ కూడా నమస్కారం.
ఓకే ఓకే.
ఇకపోతే మా మేడం అంటే మాకు చాలా, మా అమ్మగారితో ఇంకా సంబంధం ఇంకా ఎక్కువే. నన్ను అడిగితే హైదరాబాద్కి వచ్చిన తర్వాత నన్ను బాగా చూసుకుందంతా మా అమ్మగారే.
అరే వైజాగ్లో చూసుకోలేదంట చూడు.
వైజాగ్లో మేము ఇంకా అప్పటి వరకు చాలా దగ్గర అవ్వలేదు.
ఓకే,
వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా మట్టుకు బాగా దగ్గర అయ్యాం. మా అమ్మ ఎక్కువ హైదరాబాద్ వచ్చిన తర్వాత
ఎక్కువ ఎక్కువ క్లోజ్ అయ్యింది హైదరాబాద్ వచ్చాక. వైజాగ్లో ఏంటంటే అందరం కలిసి వర్క్ చేసాం ఒకే ఛానల్లో.
వర్క్ చేసాం.
బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఇద్దరమే అయిపోయాం వర్క్లో. సో ఎక్కువ క్లోజ్నెస్ పెరిగింది, ఎక్కువ షేర్ చేసుకోవడం కానీ ఇంకా మాకు మేమే ప్రపంచం అయిపోయింది ఎక్కడికి వెళ్ళినా.
వర్క్లో
సో అజయ్ అయితే వాళ్ళ తునిలో వాళ్ళకి పండగ జరుగుతుందంట, గంగాళమ్మ దేవత బోనాలు జరుగుతుందంట, చాలా బాగుంటుందని ఎప్పుడో వైజాగ్లో ఉన్నప్పటి నుంచి చెప్పాడు రండి అని, నాకు ఎప్పుడూ అవ్వలేదు. సో కాకినాడలో ఉన్నాను, festival కి వచ్చాను కాబట్టి ఈ కనుమ మన అజయ్ బాబు తోటి తునిలో సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చాను. నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎడ్ల బండి తీసుకొచ్చాడు, తీసుకెళ్తాడంట లోపలికి. tuni హైవే దగ్గర అయితే నేను ఆగాను, ఎడ్ల బండితోటి లోపలికి తీసుకెళ్తాడట. సో కొంచెం ఎడ్ల బండి మీద కూడా ట్రావెల్ చేద్దాం, ఎలా ఉంటుంది చూడండి. ఓకే.
మా ఊరు ఆచారం ప్రకారం అయితే ఎద్దుల బండితో పెద్దవాళ్ళని తీసుకురావడం, కానీ
ఓ నేను పెద్దదాన్ని అయిపోయానని చెప్తున్నాడు సింబాలిక్ గడు.
అంటే మా అమ్మగారు కాబట్టి మా ఊరికి చాలా ప్రశ్నలు, నాకైతే ప్రశ్నలు. అందుకని నేను ప్రత్యేకంగా అయితే ఎద్దుల బండితో ప్లాన్ చేస్తున్నాను.
ఓకే, ఎడ్ల బండి. ఓకే,
కాబట్టి సాంప్రదాయంగా అయితే ఎద్దులు బాగుంటాయి కాబట్టి ఆ ఉద్దేశంతో మా ఊరు అయితే పండగకి అయితే తీసుకొని వచ్చాను.
ఆటోమొబైల్ anuradha కి స్పెషల్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ తీసుకొని వచ్చాడు.
ట్రాన్స్పోర్ట్ చేసాను, డీజిల్ గట్రా ఖర్చు లేదు, అంతా ఫ్రీయే. చూద్దామండి,
వెళ్దామండి. సో ఎడ్ల బండి అయితే ఎక్కినా ఫైనల్గా
ఊరైతే వస్తుందండి. మేడం అయితే దింపుతున్నాను,
దింపుతున్నాడు. ఇదేదో కాదు, లగేజ్ దింపుతున్నాడు అంట.
మరి ఆచారం దింపుతున్నాను. మరి పైకి ఎక్కారు.
అది నిజంగానే దింపేటట్టు ఉంది, లేకపోతే పడేటట్టున్నాడు. నేను ఏం చేద్దాం అనుకున్నాడో ఏమో, నన్ను తీసుకొచ్చి tuni నేను సేఫ్గా వెళ్ళకపోతే మాత్రం మొత్తం రెస్పాన్సిబిలిటీ ఇదే. ఈరోజు మా రాముడు భీముడు కుదురుగా ఉన్నప్పుడే దిగాలి, లేకపోతే నేను పడిపోతాను.
ఇప్పుడైతే
ఓకే, ఫైనల్లీ దిగిపోయాను. ఇక్కడ నుంచి 2 అడుగులు వేస్తే అజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతామంట, అందుకని నేను ఇక్కడే దిగేశాను. సో ఇక్కడ నుంచి పాదయాత్ర చేపిస్తున్నాడు ఇప్పుడు.
పాదయాత్ర, పాదాల మీద నడిచే యాత్ర కాదు,
ఎడ్ల బండి యాత్ర అయిపోయింది. ఇప్పుడు
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
ఎక్కడైనా డాగ్స్ ఎఫెక్షన్ చూసాం కానీ అది చూసారా, దాని పేరు పారు అంట. అజయ్ వాళ్ళ పారు ఇది. వాళ్ళ మదర్ కాళ్ళకు పెట్టేసి అబ్బబ్బా ఎంత క్యూట్ గా అనిపిస్తుంది అంటే ఇది. ఓన్లీ మీ మమ్మీకేనా, నా దగ్గర కూడా వస్తావు పారు నువ్వు? వచ్చో పారు. ఇంకో పారును ముద్దాడుతుంటే ఈడి పేరేంటి, ఈడి పేరు పారును ముద్దాడుతుంటే మోజీకి కోపం వస్తుంది, మోజీని ముద్దాడుతుంటే పారు కోపం వస్తుంది. ఎక్కడ పారు అరే అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను తెలుసా అండి, ఇవి ఇంత ఎఫెక్షన్గా ఉంటాయి నాకు తెలీదు.
లేదండి, చాలా నేను ఇలా వెళ్తే గట్టిగా అరుస్తుందండి, ఇలా డ్యూటీకి వెళ్ళిపోతే ఏమందో.
అవునా?
నువ్వు చెప్పు ఇట్ల పేరు.
అదిగో నేను చెయ్యేస్తేనే తిప్పుతుంది అది.
సిరి దారా, సిరి దారా,
సిరి అంట, సిరికి అసలు నేను నచ్చలేదు, నాకు సంబంధం లేదు. సిరి ఇంట్రోవర్ట్ అంట, నేను చెయ్యేస్తే మాత్రం తలకాయ ఎక్కడ పెట్టింది చూడు. ముట్టను కూడా ముట్టను ఇట్లా.
సిరిదా.
సిరి నన్ను ముట్టుకొనివా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నన్ను ముట్టుకొనివా అద్దట. ఈ మోచిగాడు వెనకాల నుంచి మోచిగాడు పిసికేయాలి, మోచిగాడిని అయితే పిసికేయాలి, మోచిగాడిని మోచిగాడిని. వీడికి అన్నీ మా అజయ్ పోలికలో ఉన్నాయి, మోచిగాడికి అసలు కుదరట్లేదు. ఏ నేనేం పని చేస్తున్నాను చూడకుండా వచ్చేసాడు పని. అంటే పారు అని పిలవగానే చూసేస్తుంది చూసారా. పారు, ఓ పారు, హాయ్ పారు. అబ్బో ఇది ఎంత ఎఫెక్షన్ కావాలో, ఎంత ఇచ్చినా సరిపోవట్లేదు. అవ్వ మళ్ళీ రుద్దాలా?
నేను అనలేదు కదండి.
అమ్మో ఇది సూరి, ఆదివారం పుట్టిందని సూరి అని పేరు పెట్టారంట ఈయన్ని. నిన్ను ఇక్కడే అనాలా? ఓ ఇది చిన్నగా అనిపిస్తుంది కదా సూరి. ఎంత ఏజ్?
రెండో సంవత్సరం.
2 ఏళ్ళ? ఏ 2 ఏళ్ళకి ఇంత ఎదిగిపోయినావు నువ్వు. అది పారు పెద్ద కూతురు, ఈ సూర్య ఏమో చిన్న కొడుకు, ఈ దుర్గా కంట.
వారు చిన్న కొడుకు
ఇది ఒక ఫ్యామిలీ ఉంది ఇక్కడ.
ఇక్కడ మినీ ఫ్యామిలీ.
అది సిరి, అది ఇందాక నుంచి బాగా ఇంట్రోవర్ట్. అది సిరి ఇంట్రోవర్ట్ సిరి, ఓన్లీ వాళ్ళ ఫాదర్కి అటాచ్మెంట్ అంత, అజయ్ కూడా కాదు. అజయ్ నువ్వు వచ్చినప్పుడు గుర్తుపడతాయి, నువ్వు అన్ని రోజులు ఊర్లో ఉంటావు కదా, వస్తే నేను గుర్తుపడతాయా?
వచ్చిన వెంటనే ఒక సైగ అయితే వస్తుంది, అని సౌండ్ ఒకటి వస్తుంది
ఎక్కడ నువ్వు అక్కడ దాకా వస్తారు తెలుస్తుందా?
అక్కడ దాకా. ఇన్ కేసు మా డాడీ గారు ఏమన్నా గడ్డి తెచ్చినా కానీ ఇక్కడ ఉంటే మించు మించు దగ్గర కనబడిన వెంటనే వెంటనే అరుస్తూ ఉంటాయి, ఏ అని పెద్ద పెద్ద సౌండ్ పెట్టుకుంటే అరిసేస్తాయి.
అబ్బో డాడీ అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటారు, నువ్వు ఊర్ల నుంచి వస్తావు కదా, నెలల తరబడి అక్కడ ఉండిపోయి వచ్చే గుర్తుపడతాయా?
ఫస్ట్ గుర్తుపట్టు, నేను స్థానానికి వెళ్ళి అటు వస్తున్న వెంటనే వచ్చాడు అంటే దగ్గరికి రాగానే వెంటనే
స్నానం చేస్తే ఈ ఊరు వాసన వచ్చింది అంటవా?
వెంటనే దగ్గరికి వచ్చేస్తాయి. కుటుంబం ఎలాగా అలా ఉంటుందో ఇంచుమించు ఆవులు గేదెలు అయినా అలా ఫ్రెండ్లీగా ఉండిపోతాయి ఫ్యామిలీ కింద.
ఒక ఫ్యామిలీగా ఫ్రెండ్లీగా ఉంటాయా? ఎప్పుడైనా గేదె ఏదో ఎక్కావా?
కానీ నిజంగా లేదు, మీకు ఒకటి చెప్తా.
గేదె మీద ఎక్కావా?
ఒకసారి గేదె పడుకుందని పాలు పీచుగా దెబ్బకి లేచి ఒకటి తన్నింది. అప్పటి నుంచి నేను ఇక ట్రైల్ కూడా చేయలే.
ట్రై కూడా చేయలేదా? సో ఇప్పుడు మనం తునిలో గంగాళమ్మ జాతరకైతే వచ్చాం అనమాట. ఇది బాగా ఫేమస్ అంట తునిలో, చాలా బాగా జరుగుతుందంట ఎవ్రీ ఇయర్, ముందే చెప్పుకున్నాం కదా. సో టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం.
ఫైనల్లీ గంగాళమ్మ జాతర అయితే ఇలా జరిగింది. అక్కడ వాయిస్ ఇవ్వలేకపోయాను, ఎందుకంటే మైక్స్ సాంగ్స్ వల్ల వాయిస్ ఇవ్వలేకపోయాను. అండ్ కూడా నేను అజయ్ తోటి వీడియో చేయలేకపోయాను. బట్ అజయ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా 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 బాగా చూసుకున్నారు. godavari మర్యాదలు అంటే ఏంటో నాకు అర్థమైంది. వామ్మో మర్యాదలతోనే చంపేస్తారా అన్నట్టు అనిపించింది నాకైతే. గంట గంటకి కొబ్బరి బొండం నీళ్ళేంటి, టీ కాఫీ కూల్ డ్రింక్స్ అని, భోజనం ఏంటి, స్నాక్స్ ఏంటి, ఉన్నదైతే చాలా తక్కువ పీరియడ్. అంటే అజయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఊర్లో తిరిగాము అంతా ఉంది. అజయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నది చాలా తక్కువ పీరియడ్ లో, గంట గంట కూడా అనకూడదు యాక్చువల్ గా 10 minutes కి ఒకసారి ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నారు. కొబ్బరి నీళ్లు, snacks, tea, coffee, cool drink అట్లా మర్యాదలతో అయితే ముంచేశారు అనమాట మమ్మల్ని ఫ్యామిలీ మొత్తం. ఆసమ్. ఈ సంక్రాంతి కనుమ రోజు తునిలో సెలబ్రేట్ చేసుకున్నందుకు, అది అజయ్ వాళ్ళ ఫ్యామిలీతో అజయ్ వాళ్ళ ఊర్లో సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.